అనగనగా ఒక ఊరిలో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళ పేర్లు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, ఐస్‌క్రీమ్. ఈ నలుగురు మంచి స్నేహితులు. ఒకరోజు వీళ్ళు నలుగురు సినిమాకి వెళ్ళారు. సినిమా చూసి తిరిగి వస్తుండగా పెద్ద వర్షం పడింది. దాంతో ఐస్‌క్రీమ్ కరిగిపోయి చనిపోయింది. అది చూసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ముగ్గురు ఏడుస్తూ కాసేపటి తర్వాత మళ్ళా నడుచుకుంటూ వెళ్ళారు. వెళ్ళే దారిలో ఒక బజ్జీల బండతను ఒక పచ్చిమిరపకాయ తగ్గిందని వెళుతున్న పచ్చిమిరపకాయని పట్టుకుని శనగపిండిలో ముంచి బజ్జీ వేసేశాడు. దాంతో పచ్చిమిరపకాయ కూడా చనిపోయింది. అది చూసి టమాటా, ఉల్లిపాయ నడుచుకుంటూ ఏడుస్తూ ఇంటికి వెళుతున్నారు. దారి మధ్యలో రోడ్డు దాటుతుండగా ఒక లారీ టమాటా పైనుంచి వెళ్ళిపోయింది. దాంతో టమాటా పచ్చడి పచ్చడై చనిపోయింది. అది చూసి ఉల్లిపాయ ఏడుస్తూ ఏడుస్తూ ఇంటికి వెళుతుంది. అప్పుడు ఉల్లిపాయ శివుడికి తపస్సు చేసింది. ఆ తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలి అని అడిగాడు. దానికి ఉల్లిపాయ, స్వామి, ఐస్‌క్రీమ్ చనిపోతే టమాటా, పచ్చిమిరపకాయ నేను ఏడ్చాము, పచ్చిమిరపకాయ చనిపోతే టమాటా నేను ఏడ్చాము, టమాటా చనిపోతే నేను ఏడ్చాను, మరి నేను చనిపోతే ఎవరు ఏడుస్తారు అని శివుణ్ణి అడిగింది. అప్పుడు శివుడు ఉల్లిపాయకి ఒక వరం ఇచ్చాడు. నిన్ను ఎవరైతే కోస్తారో వాళ్ళకి కళ్ళంట నీళ్లు వస్తూనే ఉంటాయి అని వరం ఇచ్చాడు. అందుకే అప్పటి నుంచి ఎవరు ఉల్లిపాయ కోసినా వాళ్ళకి కళ్ళంట నీళ్లు వస్తూనే ఉంటాయి.